ఉంటుంది. అంటే ముందు మన తెలుగు రాష్ట్రాలు మారాలి. ఇప్పుడు మిగిలింది ఒకటే తెలుగు రాష్ట్రాలు. నిన్న ప్రధానమంత్రి మోదీ గారు వచ్చారు ఆంధ్రప్రదేశ్కి వట్టి చేతులతో. పది సంవత్సరాల క్రిందట ప్రారంభించిన బిల్డింగ్లని మీరు చూశారు కదా, ఏమైనా ప్రాజెక్టులు ఏమైనా కంప్లీట్ అయ్యాయా? ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయింది పోలవరం స్టార్ట్ చేసి కంప్లీట్ అయిందా? అమరావతి స్టార్ట్ చేసి కంప్లీట్ అయిందా? స్మార్ట్ సిటీలని వంద సిటీల పేరులో పదమూడు సిటీలు మన ఆంధ్రప్రదేశ్కి, పది సిటీలు తెలంగాణ అన్నారు. ఒక్క సిటీ అయినా కట్టారా? ప్రశ్నించిన వాళ్ళు జైల్లో పెడుతున్నారు, నోరిప్పిన వాళ్ళు నోరు మూయిస్తున్నారు. మనం ఇస్తున్న రెండు తెలుగు రాష్ట్రాలు ఇస్తున్న డబ్బు ట్యాక్స్ రూపంలో లక్ష కోట్లయితే వారు మనకి అన్ని విధాలా తిరిగిస్తుంది నలభై వేల కోట్లు మాత్రమే. అదే గుజరాత్ లక్ష కోట్లు ఇస్తే ఏడు లక్షల కోట్లు గుజరాత్కి తిరిగిస్తున్నారు. ఈ సంగతి సాధారణ ప్రజలకు అర్థం అవట్లేదు. అందుకే మీడియా మిత్రులు నేను మాట్లాడుతున్న మీరు హైలైట్ చేసి చూపిస్తుంటే ప్రజల మనోనేత్రాలు తెరవబడుతున్నాయి. ఇక్కడున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీ నాయకులు మోదీకి తొత్తులే, ప్రశ్నించలేరు. లేదు అంటే ప్రశ్నిస్తే ఓటుకు నోటు కేసులో అక్కడ ముఖ్యమంత్రిని, ఇక్కడ ముఖ్యమంత్రిని ఇమీడియట్గా జైల్లో పెడతారు. లాలూ ప్రసాద్ని పెట్టినట్టే, జయలలితను పెట్టినట్టే, కేజ్రీవాల్ని పెట్టినట్టే, మమతా బెనర్జీ అనేక మంది ఎమ్మెల్యేలు ఎంపీలు పెట్టినట్టే ప్రశ్నించిన ప్రతి నాయకుడిని జైల్లో పెడతారనే భయంతో అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ ప్రశ్నించడమే మానేశారు. High command orders Modi government నుంచి ఏదొస్తే అవే ఫుల్ఫిల్ చేస్తున్నారు. ఒక విషయం మాత్రం నేను పిలుపునిస్తున్నాను మన రెండు తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలకు, ఈ మోదీ తొత్తులను వచ్చే ఎలక్షన్లో మీరు చిత్తుగా ఓడించాలంటే, అభివృద్ధి చేయాలంటే మన దేశాన్ని మన రాష్ట్రాల ద్వారా, అప్పుడు ఎన్టీ రామారావు ద్వారా, పివి నరసింహరావు గారి ద్వారా, నలభై రెండు ఎంపీల్లో ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది ఒకసారి రాజశేఖర రెడ్డి టైంలో గెలిచినప్పుడు ఏ విధంగా, అలాగే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు టైంలో ఏ విధంగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది ఎంపీలు గెలిచినప్పుడు దేశాన్నే మనం తెలుగు రాష్ట్రాలు శాసి ఆ పాలన లేకుండా చేయడానికే ఇప్పుడున్న రాజకీయ నాయకులందరినీ మోదీకి తొత్తులుగా చేసుకున్నారు. కాబట్టి ఒక్క ప్రజాశాంతి పార్టీని seven five six nine double four one two seven ఫైవ్కి గ్రూపులు పెట్టి ప్రతి ఒక్కరూ వంద మందిని వెయ్యి మందిని చేర్పించి గ్రూపు పేరే మీ నియోజకవర్గం పేరు, నిజామాబాద్, కరీంనగర్, తణుకు, విజయనగరం, పార్వతీపురం, ఎక్కడైతే అక్కడ ఆ గ్రూపుతో స్టార్ట్ చేసి మీరు త్వరలో గ్రూపులు పెడితే రాష్ట్రాలు బాగుపడతాయి, దేశం బాగుపడుతుంది. సమస్యలు, నిరుద్యోగ సమస్య, అప్పులు, మన దేశం అడుక్కుంటుంటే వరల్డ్ బ్యాంక్ అప్పులు ఇవ్వట్లే. మాట్లాడాలి, చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి, కానీ మన దేశాన్ని పట్టించుకునే నాదుడే లేడు. అందుకే ఇంత దాడులు జరిగిన మొన్న కూడా మీరు చూశారు, Vance American vice president, American spokespersons మనకి సపోర్ట్గా మాట్లాడలేదు. ఏదో మన ఇండియాయే పాకిస్తాన్తో యుద్ధంకి వెళ్తున్నట్లు వాళ్ళు మాట్లాడే తీరు, దాన్ని తీవ్రంగా నేను ఖండించాను. మన లీడర్స్ వీక్గా ఉండబట్టే దాడులు, మన లీడర్స్ వీక్గా ఉండబట్టే ప్రపంచంలో మనం వీక్ అయిపోయాం. చైనా ఆక్యుపై చేస్తుంది, మన దేశం సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడే నా యువతి యువకులందరూ, నిరుద్యోగులు, ఉద్యోగులందరూ, కార్మికులు, కర్షకులందరూ కులాలకు మతాలకు అతీతంగా ఈ హిందూ క్రిస్టియన్, హిందూ ముస్లిం పెడుతున్న గొడవలు మానేసి ఇవి రాజకీయ కుట్రని తెలుసుకొని మీరు మార్పు తీసుకురండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. ఇప్పుడైనా మనకు సమయం ఉంది ఈ రాష్ట్రాల్ని, దేశాన్ని సేవ్ చేయడానికి. Thank you very much.